హలో హాయ్ అండి, welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీకి హైవేకి దగ్గరలో layout venture land, 40 feet road facing, government rate కన్నా తక్కువ రేటుకి సేల్కి వచ్చిన ల్యాండ్. ఈ ఆక్షన్ని, ఈ ప్రాపర్టీని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకున్న ప్రాపర్టీ గుంటూరు టు చిలకలూరిపేట హైవేకి దగ్గరలో చోడవరం రోడ్ పొత్తూరు విలేజ్లో రెండు ప్రాపర్టీలు ఉన్నాయండి. ఫస్ట్ ప్రాపర్టీ 2106 గజాలు, రెండో ప్రాపర్టీ 4620 గజాలు. ఇవి రెండు కూడా లేఅవుట్ వెంచర్ ల్యాండ్స్ అండి. ఎల్పి నెంబర్ కూడా ఉంటున్నాయి. ఇవి CRDA approval layout venture land. దీనికి నేషనలైజ్ బ్యాంక్లో లోన్ కూడా వస్తుంది. ప్రాపర్టీ ఇప్పుడు గవర్నమెంట్ రేటు కన్నా తక్కువకి వస్తుంది. గవర్నమెంట్ వాల్యూ 4700, మార్కెట్ వాల్యూ 7500 ఉందండి. ఇప్పుడు ఆక్షన్ ప్రైస్ 4200. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ చూస్తున్నారో వాళ్ళు 2 నెలల్లో తిరిగి అమ్మేసిన 40 లక్షల లాభం వస్తుంది. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. ఓకే అండి, thank you.